కాకినాడ ఆర్అండ్బి శాఖ కార్యనిర్వహణ ఇంజనీర్గా పనిచేసి పదవి విరమణ చేసిన తొర్లపాటిరమేష్ కుమార్ శేష జీవితం సుఖ సంతోషాలతో గడపాలని పలువురు భక్తులు అభిలాషించారు. ముప్పై తొమ్మిది ఏళ్ల పాటు రోడ్డు భవనాల శాఖలో సేవలందించి కాకినాడ ఆర్అండ్బి ఈఈగా సేవలందించి మార్చి ముప్పై ఒకటో తేదీన పదవీ విరమణ చేసిన తొర్లపాటిరమేష్ కుమార్ దంపతులను గురువారం రాత్రి కాకినాడ బాలాజీ చెరువు సెంటర్ వద్ద ఉన్న భవానీ కళ్యాణ మండపంలో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమానికి పలువురు హాజరై తొర్లపాటి శేష జీవితం సుఖ సంతోషాలతో గడపాలని ఆయనను అందరూ అభినందించారు. తాను ఉన్నత స్థితికి రావడానికి కారణం కృషి, పట్టుదల, తల్లిదండ్రులు తనపై పెట్టిన నమ్మకమేమని వారు తెలిపారు. అనంతరం రమేష్ కుమార్ దంపతులను పలువురు ఉన్నతాధికారులు, కాంట్రాక్టర్లు, బంధువులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఆర్అండ్బి ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు G Rammohan Rao, R T C E E Ravindra, D S P Prasad Babu, R and B S C G Kantu, Amalapuram E E V Ramu, కాంట్రాక్టులు ఆంజనేయరెడ్డి, రమేష్ కుమార్ సోదరుడు రిటైర్డ్ ఎలక్ట్రికల్ సురేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
సార్ ఇటు చూడండి సార్.
నెక్స్ట్ మన సూపరింటెండెంట్ ఇంజనీర్ గారు కాంతి గారితో సన్మానం
సార్ ఒకసారి సార్ సార్
నరేష్ సాల్వా దండలు పట్టండి ఎస్సీ గారి.
సార్ ఒకసారి ఇటు చూడండి సార్.
సరే, ఎస్సీ గారికి సన్మానించవలసిందిగా కోరుతున్నాం.
సార్ ఒకసారి సార్ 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 ఒకసారి సార్ కొద్దిగా జరగండి సార్. సార్ సార్ ఇటు చూడండి సార్ అందరూ కూడా.